నమస్తే. సదా వత్సలే మాతృభూమే. ఆదర్శవంతంగా ఉండి ఆదర్శవంతమైన సమాజాన్ని నిర్మించేవాడిని నాయకుడు అనొచ్చు. నాయకత్వం ఒక వరం. నిత్య విద్యార్థిగా ఉండి సమాజ అధ్యయనం చేస్తూ జన సంబంధిత బాంధవ్యాలను పెంచుతూ అహంకారాన్ని విడనాడి ఆత్మీయతను పెంచుతూ శక్తివంతమైన సమాజాన్ని నిర్మిస్తూ జనరంజకమైన పాలనను అందించేవాడిని నాయకుడు అంటారు. ప్రజల కోసం, ప్రజల మధ్య, ప్రజలలో ఒకడిగా ఉండి ప్రజా సమస్యలపై నిరంతరం అధ్యయనం, శోధన చేస్తూ అన్ని వేళలా అందరితో చర్చించి అందరూ మెచ్చేలా ఉత్తమ నిర్ణయాలను తీసుకునేవాడిని నాయకుడు అనాలి. ఇప్పుడున్న నాయకుల్లో ఎంతమంది ఇలా ఉన్నారు? ఒకరినొకరు తిట్టుకోవడం, ఏదైనా సభ పెట్టి సభలో మంచి గురించి మాట్లాడడం కన్నా ఎక్కువగా బూతులు తిట్టడం, వాళ్ళు వాళ్ళు తిట్టుకునేదే కాక వాళ్ళ కుటుంబ సభ్యుల దాకా వెళ్లి వాళ్ళను కూడా తిట్టడం, అసభ్యకరమైన పదజాలం, పగలు, ప్రతీకారాలు, ప్రజలకి ఏ విధంగా మంచి చేయాలి అనే విషయాన్ని పక్కన పెట్టి రేపటి ఎలక్షన్లో ఏం చేస్తే గెలుస్తాం అనే దిశగా ఆలోచిస్తున్నారు మన నాయకులు.
मेरी नस नस तार कर दो, बना दो भारत मुझ पे छेड़ो, झनझनाओ हर बार।
ఒకరినొకరు తిట్టుకోకుండా ప్రజా సమస్యలపై, దేశ భవిష్యత్తుపై మాట్లాడే ఒక్క సభ అయినా పెడతారేమో అని ఎదురు చూస్తున్నాను నేను.
देश में प्रेम आंखों से छलकना चाहिए, मैं रहूं या ना रहूं, भारत में रहना चाहिए।
ఇవన్నింటితో పాటు అపారమైన దేశభక్తి, ఈ దేశాన్ని, ఈ దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని గౌరవించడం, వాటి మీద అపారమైన భక్తి కలిగి ఉండటం కూడా ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణం.
राग भारत मुझ पे छेड़ो, झंझनाओ बार बार।
భారత్ మాతాకి జై.